అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన. ఇప్పుడు pgannavaramకి మీరు ఎందుకు రావట్లేదు, తొందరగా రండి అన్నారు కొంతమంది అన్నదమ్ముళ్ళు. వారికి కూడా ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. నియోజకవర్గ ప్రజలందరూ గమనించండి. రాజేష్ మహాసేన నియోజకవర్గానికి వచ్చిన వెంటనే కొద్దిమంది కాపు యువకులు, అమాయకులు వాళ్ళని రెచ్చగొట్టి కాపులు రాజేష్ మహాసేన కారు మీద దాడి చేశారనేది ఒక సీన్ ఒకటి క్రియేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే కాపు యువకులు రాజేష్ మహాసేన కారు మీద దాడి చేశారన్నారు, వెంటనే మన TV9, మన NTV, మన సాక్షి టీవీ ఇవన్నీ ఇమీడియట్ గా ఫుటేజ్ తీసుకుంటాయి. ఫుటేజ్ తీసుకుని దళితులపై దాడి చేసిన కాపులు అని కాపుల్ని బ్యాట్ చేస్తూ, మరో పక్కన రాజేష్ మహాసేన్ని బ్యాట్ చేస్తూ ఒక న్యూస్ స్టోరీ ఒకటి చేస్తాయి. ఆ న్యూస్ స్టోరీ అందరూ చూస్తారు. చూసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న దళితులు ఉన్నారుగా, దాదాపు కోటి మంది దళితులు ఉన్నాం. వీళ్ళందరూ ఏమనుకుంటారా, మా కోసం పోరాడేవాడిని అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇస్తే ఈ లోకల్లో ఉన్న కాపులు ఎదుర్కొన్నారా, అయితే కాపులకి మాకు గొడవ అని వీళ్ళ తరపున వీళ్ళు మొదలవుతారు. ఎప్పుడైతే కాపులకి దళితులకి గొడవ మొదలైందో ఆ గొడవ ఎలా తీసుకుంటదంటే జనసేన పార్టీకి దళితులకి గొడవగా మార్చడానికి జగన్మోహన్ రెడ్డి మొత్తం టీం అంతా సిద్ధంగా ఉన్నారండి. జనసేనకి దళితులకి దాడి లేదా దళితులకి గొడవ అనేది క్రియేట్ చేసి, సో జనసేన ఇప్పుడు టీడీపీ పొత్తులో ఉంది, ఆ కూటమికి దళితులు ఎవరు ఓటేయకూడదు, దళితులు ఓటేస్తే అసలు దళితులకు జరిగిన అవమానానికి అటు అని మాట్లాడడానికి కొద్దిమంది మేధావి ముసుగులో నీలం కండువాలు వేసుకుని సిద్ధంగా ఉన్నారండి. అక్కడికి వెళ్ళిన వెంటనే అయితే బాధాకరమైన విషయం ఏంటంటే అండి, ఇక్కడ ఎస్సీ రిజర్వ్డ్ అని 29 స్థానాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎస్సీ అన్నా సరే, ఎక్కడ ఎస్సీ దళితుడైనా సరే ఆ 29 స్థానాలు ఎక్కడైనా పోటీ చేయొచ్చు. అదే అందుకే ఇస్తా అవకాశం. అంతేగాని ఇప్పుడు ఆ అవకాశం కాకినాడకు వచ్చింది అనుకోండి, ఇప్పుడు నేను కోర్టుకు వచ్చాను, కోర్టుకి తిరగడానికి అసలు చెప్పలేను నేను. అన్ని కష్టాలకి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నన్ను గురి చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది దళితులు, ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులు, ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లింలు, కేవలం ఈ వర్గాల తరపున ఎక్కడన్నా ఎవరన్నా వీరి మీద దాడి చేస్తే వాళ్ళ తరపున నిలబడి అవతల వాళ్ళ మీద కొంచెం గట్టిగా మాట్లాడాను. అవతల ఎవరుంటే వాళ్ళు దాడి చేసినోడు ఆడు ఆ కులమా ఈ కులమా ఆ మతం ఈ మతం చూడం కదండి. కళ్ళ ముందు దాడి జరిగినప్పుడు మాట్లాడేస్తాం కదా, కోపం వచ్చేస్తుంది కదా. అలాగే నేను మాట్లాడిన మాటలనే తప్పుగా చూపించి వేళ మొత్తం ఈ రాష్ట్రానికి నన్ను శత్రువుని చేద్దామని ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయితే మా రారాజు ఉన్నాడుగా, మా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన కాపాడేశాడు నన్ను. ఎలా కాపాడాడు? ఒకవేళ నేను నిజంగా తప్పుడు మనిషిని అయితే ఆయన నన్ను కాపాడ్డు, ఆయన నాకు అసలు అవకాశం ఇచ్చి ఉండపోను. నేను తప్పుడు మనిషిని కాదు, ఆ సందర్భానికి తగ్గట్టు రియాక్ట్ అవుతాను, సొంత ఆ సమస్య నాదనుకుని రియాక్ట్ అయిపోతాను, అది నా వీక్నెస్, అది అదే నా ప్లస్, అదే నా పాజిటివ్, అదే నా బలం కూడా. లేదంటే నా సామాన్యుడు నా వెనకాల ఎంతమంది జనం ఎందుకుంటారు?
అది గమనించిన మా రారాజు నారా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు. నా మీద ఎంతో తప్పుడు ప్రచారం చేస్తా ఉంటే ఈ పెత్తందారుడైన జగన్ని ఆయన ఎదుర్కొన్నాడు నా తరపున. నా వర్గం మొత్తం, నా తెలుగుదేశం పార్టీ, నా కుటుంబం మొత్తం నాకు అండగా నిలబడింది. నా మీద జరిగిన ఈ దుష్ప్రచారాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టింది ఈ కుటుంబం. ఈ రోజున రాష్ట్రంలో నేను బ్రాహ్మణులు తిట్టానన్నారు. ఎంతో మంది బ్రాహ్మణ సోదరులు, రాజేష్ నీ పోరాటం అంతా మేము చూసాం, నువ్వు ఎంత మంచోడో మాకు తెలుసు, నువ్వు ఎల్లవయ్యా ముందుకి, నీ వెనకాల మా ఆశీస్సులు ఉన్నాయని చెప్తున్నారు. నేను కాపులు లేదో అన్నాను క్రియేట్ చేయబోడు జగన్ రెడ్డి. కాపులు ఎంతో మంది, ఒక మాట చెప్తానండి, నేను నిజంగా కాపులకి ద్రోహిని అయితే, కాపులకి నేను శత్రువుని అయితే, కాపులంటే నాకు గెట్టదు అనుకుంటే, హైదరాబాద్ లో రంగా గారి వర్ధంతి కార్యక్రమం జరిగిందండి. రంగా గారి వర్ధంతి కార్యక్రమానికి అందరూ కాపులే కదా అటెండ్ అవుతారు. అలాంటి కార్యక్రమానికి కాపులు నన్ను ఎందుకు ఆహ్వానించారు గెస్ట్ గా? నేను చీఫ్ గెస్ట్గా వెళ్ళానండి. అక్కడ పెద్ద పెద్ద హేమహేమీలైన కాపు నాయకులు ఉన్నారు. వారందరితో పాటుగా ఒక సాధారణ దళిత కుటుంబాన్ని నుంచి వచ్చిన నేను కూడా చీఫ్ గెస్ట్ అక్కడ. మీకు తెలుసో లేదో, కాకినాడ దగ్గర వేమవరం ఉంది. అక్కడ రంగా గారి విగ్రహం ఓపెనింగ్ జరిగింది. దానికి సాక్షాత్తు మా రాధాన్న వచ్చాడు. రాధాన్న నన్ను తమ్ముడు అని చాలా ఆప్యాయంగా పిలుస్తాడు, చాలా ఇష్టంగా ఉంటాడు నాతో. ఆ కార్యక్రమానికి ఆయన నేను చీఫ్ గెస్ట్. ఇది వంగవీటి రంగా గారి విగ్రహావిష్కరణకి. వైజాగ్ లో కాపునాడు మీటింగ్ చేశారు చాలా ప్రతిష్టాత్మకంగా. కాపునాడు మీటింగ్ కి రాజేష్ మహాసేన చీఫ్ గెస్ట్. అంటే కాపుల్ని నేను విమర్శించుంటే, కాపుల్ని నేను తిట్టుంటే, కాపులకి నాకు శత్రుత్వం ఉండుంటే ఓకే. ఇప్పుడు అనవచ్చు కొంతమంది, నీకు ఎమ్మెల్యే సీట్ వచ్చింది కాబట్టి నువ్వు కాపుల గురించి మంచిగా మాట్లాడుతున్నావు అని. మరి ఇంతకుముందు నేను నిజంగా కాపుల మీద అలా మాట్లాడుంటే ఈ కార్యక్రమాలకి వారు నన్ను అంత గౌరవించి వాళ్ళు ఆహ్వానించి ఉండేవారంటారా? నిన్న కాక మొన్న కూడా అవనిగడ్డలో రంగా గారి విగ్రహావిష్కరణ, నాకు సీట్ అనౌన్స్ చేసిన మరుసటి రోజు అక్కడికి రాధాన్న వెళ్తున్నారు చీఫ్ గెస్ట్ గా. అక్కడికి నన్ను పిలిచారు ఎంతో అభిమానంగా. అయితే నేను అక్కడికైనా బయలుదేరుతూ ఉంటే దారిలో మీరు న్యూస్ చూసే ఉంటారు, నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఎంపికైన అభ్యర్థులతో జూమ్ కాల్ మాట్లాడారు అని. వెళ్తుండగా సడన్ గా పెద్ద ఆయన ఫోన్ జూమ్ మీటింగ్ ఉందని కారు పక్కకు తీసాం. గంటన్నర మీటింగ్ తర్వాత మేము అక్కడికి చేరుకోవడానికి సమయం మించిపోయింది. అందుకని మొన్న ఇక్కడ జరిగిన రంగా గారి ఆవిష్కరణకి నేను వెళ్ళలేకపోయాను. అదే రోజు నేను ఆ విజయవాడ అక్కడ బయలుదేరుతున్నానండి. ఆ రోజు సాయంత్రం మంగళగిరిలో మా లోకేష్ బాబు కాన్స్టిట్యున్సీలో దళిత గర్జన మీటింగ్, దానికి మేము ఎర్లీగా బయలుదేరిపోతున్నాం. అదే రోజు ఇక్కడ రాజానగరంలో వంగవీటి రంగా గారి విగ్రహ ఆవిష్కరణ, దానికి చీఫ్ గెస్ట్ గా నన్ను రమ్మని అక్కడున్న ఎవరో జనసేన ఇన్ఛార్జ్ బలరామకృష్ణ గారు ఆయన ఇన్వైట్ చేశారు నన్ను. కాపుల్లో నాకు వ్యతిరేకత ఉందని ఎవరో ఒక దొంగ 16 నెలలు జైల్లో చెప్పకూడదన్న దొంగ అతను క్రియేట్ చేయాలంటే క్రియేట్ అయిపోద్దా? బీసీలు ఎలా రెచ్చగొట్టాలి అని హిందూ వ్యతిరేకి రాజేష్ కాబట్టి బీసీలు సపోర్ట్ చేద్దాం. నేను ఇప్పుడు బీసీలు వేరు మేము వేరని ఇప్పుడు భావించలేదు. వాళ్ళ కష్టాలు మా కష్టాలు ఒకటే దాదాపుగా, వాళ్ళ పడే అవమానాలు మేము పడే అవమానాలు ఒకటే. కాబట్టి నేను ఎప్పుడు పోరాడినా ఈ బడుగు బలహీన వర్గాల తరపు ఇదంతా నా వర్గం, వీళ్ళలో ఎవరికైనా కష్టం వస్తేనే ముందుకెళ్ళాలని పోరాడినండి. నా మీద వీళ్ళని ఎలా రెచ్చగొట్టడానికి కుదురుతుందండి? అండ్ ఇందాక ఒక విషయం చెప్పడం మధ్యలో ఆపేశాను. రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అంటే కొద్దిమంది దళిత పెద్దలు కూడా, దళిత పెద్దలు కొంతమంది, రాజేష్ మహాసేన అనేవాడు కోనసీమ ఏరియా వాడు కాదు కదా, వాడు మెట్ట ప్రాంతం వాడు కదా, వాడు ఎలా వస్తాడు ఇక్కడికి అంటే రానివ్వడానికి కుదరదు అంటారు. అన్న, కోనసీమలో ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకంగా ఒక్క మాట అడుగుతున్నాను. ఈ జిల్లాలో 3 రిజర్వ్ నియోజకవర్గాలు వచ్చాయి. ఆ 3 కూడా మన కోనసీమ ప్రాంతానికే వచ్చాయి. ఆ 3 కోనసీమ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ జిల్లాలో ఎవడైనా సమర్థుడు ఉన్నాడని పార్టీలు గ్రహించి, పార్టీలు గౌరవించి ఆ రిజర్వ్ నియోజకవర్గంలో స్థానం ఇచ్చినప్పుడు, ఇది మేము ఇక్కడ స్థానికులం కాబట్టి ఇది మా సీటు, బయట నుంచి ఎవడో రానాకు వీలు లేదు అనడం అది రాజ్యాంగానికి, అంబేద్కర్ గారి ఆశయాలకు కూడా విరుద్ధం అన్నది. ఎందుకంటే ఒక జిల్లాలో 2వ 3వ రిజర్వ్ ఉన్నాయంటే ఆ జిల్లాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రిజర్వ్ నియోజకవర్గాల్లో పోటీ చేయొచ్చు. అది అంబేద్కర్ గారే చెప్పారు. అయితే కొద్దిమంది పెద్దలు, మీకు మళ్ళీ పెద్దలకి వారికి కూడా చెప్తున్నాను, నేను అక్కడికి రావడం వల్ల మీకు బలం అవుతాను తప్ప మీకు బలహీనత లేకపోతే మీకు పోటీ అవ్వను నేను. ఎందుకంటే రాజేష్ మహాసేన అక్కడ మీతో పాటు ఉన్నాడంటే ఏ చిన్న పని ఉన్నా, ఏ చిన్న సమస్య ఉన్నా రే తమ్ముడు రారా అంటే పరిగెట్టుకొచ్చేవాడిని నేను. నేను మీకు వ్యతిరేకం కాదు, మీకు ఇంకా మీ పేరు ప్రతిష్టలు పెంచేవాడినే తప్ప మీకు అవమానం తీసుకొచ్చేవాడిని కాదు నేను. అలాంటప్పుడు ఇక్కడ ఇవ్వటానికి కుదరదు అంటే, ఇప్పుడు రిజర్వ్డ్ అనేది ఎప్పుడు ఏ నియోజకవర్గానికి వస్తుందో తెలియదు. తెలిసినప్పుడు ఇక్కడ మా నియోజకవర్గంలో మేము మాత్రమే పోటీ చేయాలి, ఇది మా స్థానికులు అంటానికి అది న్యాయం కాదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక జనరల్ అభ్యర్థిని అనుకోండి, నా నియోజకవర్గం జనరల్ సీటు, దాన్ని వదిలి ఒకవేళ పక్క నియోజకవర్గానికి వచ్చాను అనుకోండి, ఏమయ్యా నువ్వు జనరల్ అభ్యర్థివి, నీ జనరల్ సీటు వదిలేసి ఈ పక్క నియోజకవర్గానికి ఎందుకు వచ్చావని మీరు బాధపడ్డారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ నాకు అక్కడ నా ప్రాంతంలో ఎక్కడ రిజర్వ్డ్ సీట్ లేదు. మనకు రిజర్వ్డ్ సీట్లో అవకాశం ఇస్తారు పెద్దలు. ఇచ్చినప్పుడు రిజర్వ్డ్ ఎక్కడుంటే అక్కడికే వస్తాం కదా ఆ జిల్లాలో. ఇప్పుడు ఈ జిల్లాలో ఉన్న, నా సొంత జిల్లాలో ఉన్న ఈ నియోజకవర్గాలకే నేను స్థానికేతరుని అయితే, ఒకవేళ పక్క జిల్లాకి వెళ్తే మరి వాళ్ళు రానతారా? ఏంటన్నా ఇలాగా ఒక్కడి మీద ఇన్ని రకాల దాళ్ళు కుట్రలు జగన్ రెడ్డి చేస్తున్నాడు అన్నప్పుడే నేను గెలిచేసానన్నా.
అసలు ఈ ఫీల్ ఏంటో కానీ అది వేరే వేరే రేంజ్ లో ఉంది. నా ఒక్కడి కోసం మార్ఫింగ్ వీడియోలు క్రియేట్ చేయటం, అవి సర్క్యులేట్ చేయటం, లేని అబద్ధాలను క్రియేట్ చేయటం, ప్రజలందరిలోకి వాటిని తీసుకెళ్లాలనే ప్రయత్నం. ఒక పెద్ద ఆయన అణగారిన వర్గాల వాయిస్ కూడా అసెంబ్లీలో ఉండాలని ఆయన మాకు ఎంత విలువిస్తే, దీన్ని అడ్డుకోవడానికి ఇంత ఈ స్థాయిలో మరి జగన్ రెడ్డి ట్రై చేస్తున్నాడంటే, అసలు అలాంటి వాడికి మేము రాజకీయ భవిష్యత్తు ఉంచితే, ఆయన రాజకీయంగా సర్వనాశనం చేయకపోతే అలాంటి వాడిని ఇక ఇక్కడ ఉన్న దళితులు ఎవరైనా బతికి బట్ట కడతారంటారా? ఒకసారి ఆలోచించండి పెద్దలందరూ. మరి మాకు ఆ ఆత్మగౌరవం లేకపోతే మాకు ఆ బాధ రాదంటారా? ఒక మాట చెప్తాను జగన్ రెడ్డి, నీకే చెప్తాను. ఇప్పుడు ఎవడైతే ఒక ఎస్సీ యువకుడు ఓసీల గురించి తప్పుగా మాట్లాడాడు కాబట్టి ఆడి రాజకీయ భవిష్యత్తును సమాధి చేసేయండి, అలాంటి వాడిని అసెంబ్లీకి రానివ్వకుండా చేసేయండి అని నీ పెత్తందారి బుద్ధితో నువ్వు చాలా గట్టి ప్రయత్నాలు ఒక్కడి మీద చేసుకుంటున్నావు. చేసుకో, ట్రై చేసుకో, నేనేం వద్దన్నా. నాకేం అవమానాలు ఈరోజు కొత్త కాదు. నా జాతికి అవమానపడ్డం లేదా మాకు దక్కాల్సిన గౌరవం దక్కకపోవటం, మాకు వచ్చిన అవకాశాలకు మమ్మల్ని బలవంతంగా దూరం చేయటం ఈ రోజు కొత్త కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కాలం నుంచి ఇవన్నీ మాకు అలవాటేరా బాబు. ఆ భరించే శక్తి, ఆ క్యాపబిలిటీ మాకుండా నీకు లేదు. ఒక్కసారి ఓడిపోతే ఏమైపోతావో తెలియక భయభ్రాంతులకు గురయ్యి అసలు ఎక్కడ దాక్కున్నావు నీకే తెలీదు. నీలాంటి పిరికి పంద బ్రతుకులు కాదు మాయి. నీలాగా డబ్బులు అక్రమంగా సంపాదించేసుకుని అడ్డదిడ్డంగా తినేద్దామనే అత్యాసపరులం కాదు మేము. కాబట్టి ఎక్కడున్నా రాజులమే మేము, ఎలా బతికినా రాజులమే మేము. మేము ఒకవేళ నాకు ఈ అవకాశం వస్తుందా రాదా, దీని మీద నేనేమి తర్జన భర్జనలు పడిపోయి నేనేం దాని గురించి ఎక్కువ ఇదే స్ట్రెస్ తీసుకోవట్లే. కానీ నువ్వు రాజేష్ మహాసేన అనేవాడిని కనుక చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి తీసుకొస్తే అసలు నా బతికేట్రా బాబా నువ్వు భయపడే భయం ఇప్పుడు నువ్వు నా మీద చేస్తున్న కుట్రలే చెప్పేస్తున్నాయా. నువ్వు ఏ అయితే కుట్రలు చేస్తున్నావో అవే చెప్తున్నాయి. అయితే గన్నవరం ప్రజలకు కూడా చెప్తున్నా, నిన్న మా బావ ఒక పెట్టాడు ఒక పోస్ట్, జస్ట్ ఒక చిన్న టీ బ్రేక్, మళ్ళీ గన్నవరంలో కలుసుకుందాం అన్నాడు. చూద్దాం, నేను నాకు నేనుగా తగ్గాలి, నాకు నేనుగా ఆగితే తప్ప గన్నవరం నియోజకవర్గం నుంచి పెద్దలు నన్ను తప్పించరు. వాళ్ళకి నా మీద చాలా నమ్మకం, చాలా ప్రేమ, అభిమానం. ఇలాంటి కుర్రోడికి మనం అవకాశం కల్పించాలి, ఇలాంటి వర్గాలకు మనం చేయించి పైకి లేపాలి అనేంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ. జగన్మోహన్ రెడ్డి లాగా తొక్కేద్దాం, ఎవడన్నా ఎదురుతే తొక్కేద్దాం, బాబాయ్ వస్తే చంపేద్దాం, అమ్మ చెల్లి ఏమన్నా మాడితే బయటికి గెంటేద్దాం, ఈ టైప్ కాదు వాళ్ళు. చిచి.